భారతంలో ఒక తమాషా అయిన కథ ఇస్కాన్ గురూజీకి ఒకసారి చెప్పగా నేను విన్నాను. ఏమిటంటే అది, ఒక రోజున ధర్మరాజు యుద్ధం అయిపోయిన తర్వాత అందరూ కూర్చొని ఒక సమీక్షా సమావేశం పెట్టుకున్నారు. యుద్ధం ముగిసిన తర్వాత నా వల్ల గెలిచాడంటే నా వల్ల గెలిచాడు, నేను వైపు మన అది ఇది ఓ ఎవరికి వాళ్ళే మాట్లాడిన బడ్జెట్, ఈ సమావేశాలన్నీ కూర్చొని చర్చించుకుంటున్నారు వాళ్ళు. అప్పుడు భీముడు బయట ఉన్నాడు కాపలా కాస్తూ, ఎవరో లోపలికి రానివ్వకుండా. కరెక్ట్గా ఆ సమయంలో వచ్చాడు ఒక ఆజానుబాహుడు, కొత్తవాడు, ఒక స్ట్రేంజర్. ఉక్కు కిరీటం పెట్టుకున్నాడు, ఉక్కు బాహులు, ఉక్కు చెప్పులు అన్నీ ఇనపయే తగిలించుకున్నాడు ఆభరణాలన్నీ. ఉన్నాడు. వచ్చాడు భీముడి దగ్గరికి వచ్చి, భీమసేన ఒక వింత జరుగుతుందిరా చూద్దు గాని. ఇప్పుడేమిటా వింత? లోపల మీటింగ్ జరుగుతుంది, మా అన్నగారు ఎప్పుడైనా పిలవచ్చు మమ్మల్ని. ఏమిటా వింత? కంచె చేను మేస్తుంది రా చూద్దు గాని, చాలా గొప్ప వింత జరుగుతుందిరా. కంచె ఏమిటి, చేను మేయడం ఏమిటి, ఇదేంటి చిత్రంగా ఉంది, లేదు పొమ్మన్నాడు. మళ్ళీ వచ్చాడు ఆగంతకుడు, భీమసేన మరో వింత జరుగుతుందిరా చూద్దు. ఏమిటా వింత? ఒక పెద్ద కుండ ఉందయ్యా అక్కడ. ఆ పెద్ద కుండలో ఉన్న నీళ్ళన్నీ ఐదు చిన్న కుండల్లో పోస్తే ఐదు సమానంగా నిండిపోయాయి. మళ్ళీ తిరిగి పెద్ద కుండలో వంపితే సగమే నిండింది. ఆ సగం నీళ్లు ఎటు మాయమయ్యాయో ఎవరికీ అర్థం కావట్లేదు, రా చూద్దు గాని అన్నాడు. ఎప ఏంటి పొద్దుంది చేతి ఇవన్నీ పిచ్చి కబుర్లు చెప్తున్నా, అదేనా నమ్మే విషయం, పోపో అన్నాడు. మళ్ళీ వచ్చాడు మధ్యాహ్నం, భీమసేన మరో వింత జరుగుతోందిరా. ఏమిటా వింత? ఏమిటా వింత? సూదిలో నుంచి ఏనుగు దూరిపోతుంది, సూది బెజ్జంలో నుంచి ఏనుగు దూరిపోతుంది, తోక మాత్రం ఇరుక్కుపోయిందయ్యా. ఏమిటి, సూదిలో ఏనుగు దూరిందా, తోక ఇరుక్కుపోయిందా? ఏమైనా నమ్మే విషయమేనా ఇది? ఎందుకు పిచ్చి మాటలు చెప్తున్నావు నాకు? లేదు మా అన్నగారు పిలిచే టైం అయింది పొమ్మన్నాడు. మళ్ళీ వచ్చాడు సాయంకాలం ఆరు గంటలకి, భీమసేన ఆఖరిగా చెప్తున్నా ఇంకో వింత జరుగుతుందిరా చూద్దు గాని. ఏమిటా వింత? పెద్ద కొండ, పెద్ద బ ఆ కొండ మీద పెద్ద బండరాయి, దాన్ని తొలగించడానికి పాపం బక్క చిక్కిన బ్రాహ్మణుడు జపం చేసుకుంటూ నూలు పోగుతో నిస్సహాయంగా చూస్తూ నిలబడుతున్నాడయ్యా, నీ బలంతోనైనా ఏమైనా తొలగిస్తావేమో రా అని పిలిచాడు. ఏం లేదు, ఆల్రెడీ కాలింగ్ బెల్ కొట్టాడు మా అన్నగారు, నువ్వు వెళ్ళిపోయి వెళ్ళిపోమని పంపించేశాడు. ఈలోపు ధర్మరాజు మిషన్లు అయిపోయిన తర్వాత భీమసేనుడు, అన్నయ్య వాడు భలే ఉన్నతగా వచ్చాడు ఒక అతను, ఇలా ఉన్నాడు, ఏం చెప్పాడండి? ఇదిగా అన్నయ్య చెప్పాడు, ఇలాంటి పిచ్చి మాటలు, పిచ్చి మొహమా ఇవన్నీ కరెక్టే చెప్పాడు అతను. ఇప్పుడు శ్రీకృష్ణుడిక వెళ్ళిపోతున్నాడు కదా, కలి వస్తున్నాడు, వచ్చినవాడు కలిపురుషుడయ్యా, వేరేవాడు కాదు. జరగబోతున్న విషయాన్ని నీకు సంకేతంగా చెప్పాడు. ఏమిటది సంకేతం? కంచే చేను మేస్తుందన్నాడు కదా, రక్షించవలసినటువంటి పాలకులే ప్రజలను భక్షిస్తారు, అందుకు సంకేతం కంచే చేను మేయడం అనేది. రెండవది, పెద్ద కుండని చెప్పావు కదా, ఆ కుండ తల్లి పిల్లల కడుపు పాపం పూర్తిగా నింపుతుంది ఆవిడ కష్టపడి కష్టపడి. భర్తలు వదిలేసి వెళ్ళినా, దుర్మార్గులైనా, తాగొచ్చి తందనాలాడినా పాపం బిడ్డల కోసం ఆవిడ భూమి మీద బ్రతికి బిడ్డలు పోషించుకుంటూ ఏదో బ్రతికి పిల్లల కడుపు నింపుతుంది. మళ్ళీ తల్లి కడుపు నింపవలసి వచ్చేసరికి సగమే నిండుతుంది. అంటే తల్లిదండ్రుల్ని బిడ్డలు చూడరు. ఇది రెండవ సంకేతం.
మూడవది, సూదిలో నుంచి బెజ్జం దూరిందన్నావే, పెద్ద పెద్ద కుంభకోణాలన్నీ అలవోకగా వెళ్ళిపోతూ ఉంటాయి. ఎక్కడో పేదవాడు కాస్త ఒక వందో రెండు వందలకో పాపం ఆకలికి తట్టుకోలేక దొంగతనం చేస్తే వాడు మాత్రం కేసులో ఇరుక్కుపోతాడు. పెద్ద పెద్ద కుంభకోణాలు అలవోకగా వెళ్ళిపోతే, అంతేకాదు అలాంటి వాళ్ళ నుంచి వస్తూ ఉంటే వాళ్ళతో షేక్ హ్యాండ్లు ఇస్తారు, వాళ్ళకి బ్యాండ్ మేళాలతో చక్కగా తప్పెట్ల తాళాలతో బ్రహ్మాండమైన ఆహ్వానాలు పలుకుతారు. వాళ్ళ వీధుల్లో వెళుతూ ఉంటే బ్రహ్మాండంగా అపార్ట్మెంట్లు ఇచ్చి పూలు జల్లుతూ ఉంటారు. వాళ్ళకే బాగా ప్రాధాన్యతనిస్తూ అటువంటి దుర్మార్గులని కూడా చక్కగా ఆదరిస్తారయ్యా. ఇది దానికి సంకేతం. మరి నాలుగవది ఏంటి? బక్క చిక్కిన బ్రాహ్మణుడు అంటే మేధావులు. పాపం జరుగుతూ ఉన్నటువంటి వీటన్నింటినీ కూడా చూసి భరించలేక ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో అలా జపం చేసుకుంటూ నిలబడతారు నిస్సహాయంగా. అంటే మేధావులైనటువంటి వాళ్ళు, ఎడ్యుకేటెడ్ పర్సన్స్, బాగా డిగ్రీలు సంపాదించుకున్నటువంటి గొప్ప గొప్ప మన హనుమాన్ చౌదరి గారు, జయప్రకాష్ నారాయణ గారు, చాలామంది మీరు చూస్తున్నారుగా మేధావులు ఆంధ్రజ్యోతిలో, ఈనాడులో ఆర్టికల్స్ రాస్తూ ఉంటారు. పాపం ఆర్టికల్సే రాస్తూ సరిపెట్టుకుంటారు తప్ప ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో పడిపోతారయ్యా. అందుకు సంకేతం ఆ నాలుగవది అని ధర్మరాజు చెప్పాడు. ఇది నిజమా కాదా? జరుగుతోందా లేదా? ఇప్పుడున్నటువంటి పరిస్థితికి ఇది సరితూగుతోందా లేదా ఈ కథ? నేటి భారతం ఇది. ఆనాడు రాశాడు భారతం అక్కడ కూర్చున్న గణపతి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. చూసారు కదండి సత్యవాణి గారి ప్రసంగం విన్నారు కదా, ఎంత బాగా చెప్పారో, మనకు తెలియని విషయాలు చాలా తెలుసుకున్నామండి. అలానే ఇలానే మనం పెద్దవాళ్ళ ద్వారా మనం ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు, అలానే మన పిల్లలు కూడా తెలుసుకోవచ్చు అండి. ఇంకా ఇక్కడ వచ్చేసేసి ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరిగినాయి అన్నమాట. క్లాసికల్ డాన్సులు కానీ పిల్లలకి వాళ్ళకి ఇష్టమైనవన్నీ ప్రోగ్రామ్స్ జరిగినాయండి. అలానే ఇంకా నెక్స్ట్ డే వచ్చేసేసి ఇక్కడ కరాటే కరాటే కళ్యాణి గారు చాలా వరకు అందరికీ తెలిసే ఉండొచ్చు. ఆవిడ ఆవిడ హరికథ చెప్పుద్దని నాకైతే తెలియదండి ఇప్పటివరకు. నిన్న రావడం వల్ల తెలుసుకున్నాను నేను కూడా. అయితే హరికథ ఎంత చాలా బాగా చెప్పారండి, అసలు అద్భుతంగా చెప్పారు అసలు. చిన్నప్పుడు మేము హరికథకి అమ్మ వాళ్ళమ్మటి నాన్న వాళ్ళమ్మటి వెళ్ళేవాళ్ళం, కానీ అప్పుడు మాకంత ఊహ తెలీదు, ఏదో వాళ్ళు వింటుంటే ఏదో కూర్చొని వినేవాళ్ళం తప్ప మాకు అంత ఐడియా లేదండి. కానీ నిన్న నేను విన్న హరికథ అయితే ఎంత బాగుందోనండి. సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం చెప్పారనమాట, చాలా అద్భుతంగా చెప్పారు. అసలు ఈవిడ ఇంత బాగా హరికథ చెప్పుద్దా, అసలు ఇంత ఇంత అద్భుతంగా ఉంటుందా అని మనకు తెలియదండి. నిన్నటి చూసే వరకు కూడా నాకు కూడా తెలీదు, అంత బాగా చెప్పారండి హరికథ. అన్ని క్యారెక్టర్స్ ఒకే ఒక్కళ్ళే చెప్పాలండి. అసలు అన్ని క్యారెక్టర్స్ కూడా ఎంత అద్భుతంగా చెప్పారో. సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణ్ నేను ఇంతవరకు వినలేదండి, ఇప్పుడైతే నేను విన్నాను. చాలా చక్కగా చెప్పారండి. అసలు ఎంత బాగా అర్థమవుతుందో మనకి. హరికథలు కనుమరుగుతూ కనుమరుగవుతున్నాయండి. హరికథలు కానీ బుర్రకథలు కానీ మన ముందు తరానికి వాళ్ళకి తెలియదు. ఇలాంటివి మనం పెట్టిస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు.
రూప వినుత ప్రతాప.
అందరికీ అర్థమయ్యేలాగా ఎంతో బాగా చెప్పారండి. అసలు హరికథ ఇంత బాగుంటుందా, హరినామ స్మరణ అంటే హరిక హరిదాస్ నుంచి వచ్చిందంటండి హరికథ అనేది. అసలు ఎంత బాగా చెప్పారంటే అంత బాగా చెప్పారండి. మనం దేవుడి పార్వతీ కళ్యాణం కానీ, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం కానీ, వెంకటేశ్వర స్వామి కళ్యాణం కానీ ఇవన్నీ చెప్తారంట. అసలు ఎంత అద్భుతంగా ఉందో.
కట్టిపడేస్తూ ఉంటారు అలా. సో నాకు ఫోన్ వచ్చింది, నేను చాలా ఎక్కువ తీసుకుంటా అమౌంట్ నిజంగా చెప్పాలంటే. కానీ చక్రవర్తి గారని వారు ఆర్టిస్ట్, మీకు తెలుసు. నాకు ఇంకొక కళాకారులు ఫోన్ చేశారు, ఏమండి మీరు అపార్ట్మెంట్లో హరికథ చెప్పాలి నాగోల్లో అన్నారు.
అసలు ఈవిడ దగ్గర ఇంత టాలెంట్ ఉందని ఎవ్వరికి తెలియదండి. దగ్గర వాళ్ళకి తప్పితే. చూసినాకనే మాకు కూడా అర్థమైందనమాట. త్రీ అవర్స్ ఆవిడ స్టాండింగ్లోనే అది స్టోరీ చెప్పారండి. ఎంత బాగా చెప్పారో అసలు, ఎంత అద్భుతంగా ఉందో అసలు, ఎంత కళ.
రామా రామ జై ఇందిరారమణ గోవింద. ఇంతమంది జనం కనిపిస్తున్నారండి, జన సంద్రం అనే చెప్పాలి ఈ అపార్ట్మెంట్లో. కానీ గోవింద మాత్రం చాలా తక్కువ ప్రమోతాదులో మాట్లాడాలి మనం. ఆయన ఎంత గట్టిగా పిలవాలి, ఎంత గట్టిగా చెప్పాలి ఆయన కోసం. నోరు నొవ్వంగా హరికీర్తి నుడువరేని, అంతే కదా. నోరు నొప్పెట్టేలా, నేను రోజు నోరు నొప్పెట్టేలా పాడి పాడి గొంతు కూడా పట్టేసింది. అందుకే మైక్ మంచిది పెట్టండి అని చెప్పాను. అప్పుడప్పుడు మాకు ఇలాంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, తప్పదు. ఒక్కసారి గట్టిగా జై ఇందిరారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ, రాజా రామచంద్ర ప్రభువుకి, సీతామాయికి, లక్ష్మణ స్వామికి జై బోలో ధీర వీర శూర పవన సుత హనుమానికి జై అనుకుంటా ఊరుకున్న వాళ్ళకి. ఇది గట్టిగా అన్నారు.
బొజ్జ గణపయ్యకి, ఉండ్రాళ్ళ స్వామికి. చాలా సంతోషం. ఈనాడు సుదినం సభాయ నమః. విద్వన్మనులు, విజ్ఞులు, ప్రాజ్ఞులు, రసజ్ఞులైన ఈ అపార్ట్మెంట్ పేరేమిటండి? సహభావన, సమభావన కలిగిన ఈ అపార్ట్మెంట్లో సుహృద్భావ వాతావరణంలో అద్భుతంగా సహభావన అపార్ట్మెంట్స్ కల్చర్ మొత్తం సూపర్గా ఉందండి. అద్భుతంగా చూడండి, ఆ స్వామిని ఎలా కూర్చోబెట్టారో, ఆయన ఎంత అద్భుతంగా అయితే అలా ఆసీనుడై ఉన్నాడో, మీరు కూడా అంత అద్భుతంగా హరికథ వినాలనే సదుద్దేశ్యంతో. అందరికీ ఈ అదృష్టం రాదు. హరికథ అనేది మన పూర్వజన్మ పుణ్యఫలం ఉంటేనే వింటాం, ఇది నిజం. ఎందుకంటే మా చిన్నప్పుడు ఇంత పిల్లలప్పటి నుంచి మాకు అలవాటు అయిపోయింది. మా నాన్నగారు మృదంగ విద్వాంసులు, ఆయనతో ఇలాగే వెళ్ళి కూర్చొని శృతి వేసి, ఇప్పుడు ఈ ఫోన్లో వస్తున్నది శృతి వేసేవాళ్ళం మేము, చేత్తో లాగేవాళ్ళం. ఆ శృతి పెట్టి వల్ల నాకు ఈ మాత్రం ఈ మాత్రం జ్ఞానం అలవడింది అంటారు. ఇక హరికథలు ఇప్పుడు కొరవడిపోయినాయి. ఎంతసేపు కెవ్వు కేక పాటలకు డ్యాన్సులు వేస్తేనే ఆదరణ. హరికథ హరిని గురించి కీర్తించడం, హరినామస్మరణ చేయటం, పట్టు పుట్టంబు కట్టి భగవాను ముందు ఒట్టు పెట్టి మీ అందరిచే వీలైనన్ని సార్లు హరినామస్మరణ చేయిస్తామని భగవాను ముందు ఒట్టు పెడతామండి. పట్టు పుట్టంబు కట్టిన మేము హరిదాసులం, హరికి దాసులం, నారద పరంపర మాది. ఈ హరికథని విన్నవారు తరిస్తారు, చెప్పించిన వారు తరిస్తారు, చెప్పిన వారికి కూడా పుణ్యం వస్తుంది. ఎందుకంటే నామస్మరణ చేయించడం నారద స్వామి మాకు నేర్పించారు అనుకోండి, నారాయణ నారాయణ అన్నట్టుగా గోవిందనామస్మరణ చేయించేది నారద పరంపరలో ఉన్న హరిదాసులం, హరికి దాసులం. కాబట్టి ఇటువంటి హరికథలు పెట్టిన వారందరూ ధన్యులండి. ఇలా నాకు ఫోన్ రాగానే, నేను సినిమా ఆర్టిస్ట్ అని మీ అందరికీ తెలుసు, నేను మంచి పిల్లలు, మీరు మాట్లాడాలంటే వెనక్కి వెళ్ళి కూర్చోవాలి, మాట్లాడకుండా ఉంటే ముందు కూర్చోవాలి, సరేనా? మనం రేపు మాట్లాడుకుందాం అన్నీ, లూడోలు, హౌసీలు, ఇంకేమైనా ఉంటే, సరేనా? స్మరణ చేస్తూ ఉండాలి. స్వామినామ స్మరణ అతి స్వల్ప పరిమాణంలో ఉన్నాం కలియుగంలో మనం. వీలైనన్ని సార్లు నేను చెప్పినప్పుడంతా మీరు కూడా గోవిందనామస్మరణ చేస్తారని కోరుకుంటూ, మీరు కూడా పుణ్యాన్ని మూటగట్టుకొని నాకు కూడా ఆ పుణ్యాన్ని అందించేటట్టుగా చేయవలసిందిగా ప్రార్థిస్తూ, ఈ అపార్ట్మెంట్ వాసులందరూ కూడా ఈ కమిటీ వారికి ఒకసారి గట్టిగా ఇంత మంచి హరికథ ప్రోగ్రాం పెట్టినందుకు వారికి చప్పట్ల రూపంలో వారికి శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుకుంటూ, స్వామి.
వాళ్ళ నాన్నగారు కూడా హరికథలు చెప్పేవాళ్ళంటండి. వాళ్ళ అమ్మగారు కూడా పాటలు చాలా, సంగీతం చాలా బాగా పాడారు. వాళ్ళ అమ్మగారి చేత కూడా ఒక పాట పాడించారండి. ఆవిడ వాయిస్ కూడా చాలా బాగుంది, చాలా అద్భుతంగా పాడారు. ఒకే ఒక పాట పాడినా కానీ చాలా బాగా పాడారండి. నేను ఇక్కడ పెట్టలేకపోతున్నా, ఎందుకంటే నాకు కాపీ రైట్స్ వస్తాయని పెట్టలేకపోతున్నానండి. హరికథ కూడా నేను అందుకే పెట్టలేదన్నమాట, కాపీ రైట్స్ వస్తాయేమోనని భయంతోనే. చాలా బాగా చెప్పారండి సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఎంత బాగా అర్థమైందో అసలు మాకు, ఎంత చక్కగా. ఇలాంటప్పుడు మనం భగవన్నామ స్మరణ, భగవంతుడి గురించి తెలుసుకునే అవకాశం మనకు కలుగుతుందండి. హరికథలు కూడా ఇంత బాగా హరినామస్మరణ చేపించారు, ఎంత బాగా చేపించారో అసలు. అందరి భగవంతుని తలుచుకుంటూ ఎంత బాగా అసలు ఇలాంటప్పుడే మనం పిల్లలకి మనం భక్తి మార్గాన్ని చూపించగలుగుతామండి. ఎంత బాగా ఉందో అసలు. భగవంతుడు అంటే ఏంది, మనం ఎలాగా అనేది చాలా చక్కగా చెప్పారండి అసలు. మధ్య మధ్యలో మాట్లాడుతూ స్టోరీ వినిపిస్తూ మనకి ఎంత బాగా అర్థమయ్యేలాగా చెప్పారు. అందరూ చక్కగా కూర్చొని విన్నారండి. అసలు భోజనాలకు కూడా ఎవరు వెళ్ళలేదన్నమాట. అంత బాగా చక్కగా కూర్చొని విన్నారనమాట. అసలు ఎంత బాగుందోనండి సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం, అంత అద్భుతంగా చెప్పారనమాట. ఇలాంటప్పుడైనా మనం హరికథలు బుర్రకథలు చెప్ చెప్పించుకుంటే మన ముందు తరానికి హరికథలు అంటే ఏంది, బుర్రకథలు అంటే ఏంది అనేది వాళ్ళకి తెలుసుద్దండి. లేకపోతే వాళ్ళకి ఇంకా అసలు హరికథ అంటే ఏందో కూడా వాళ్ళకి తెలియదు. ఇప్పటికే చాలా వరకు కనుమరుగైన ఈ కళలన్నీ ఇలాంటప్పుడైనా కనీసం మనం చెప్పించుకుంటే మన మన సాంప్రదాయాల్ని, మన అన్నీ మనం ఎలా చెప్పించుకునే వాళ్ళం, పాత్ర ఎలా ఉండేది అనేది మనం తెలుసుకోగలుగుతామండి. ఇలాంటి సందర్భాల్లోనైనా మనం తెలుసుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నాకు కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇలా అద్భుతంగా మేము గణేషుని దగ్గర చాలా రోజు చాలా చక్కగా చేసుకున్నామండి. రోజు భగవంత్ నామ స్మరణ, సాయంత్రం అయితే గుళ్ళల్లో ఎట్లా భజన చేసుకునే వాళ్ళు పాత తరం వాళ్ళు అలా అనిపించింది అనమాట. రోజు భగవంతు నామస్మరణ చేసుకుంటూ సాయంత్రం వేళ చాలా చక్కగా గడిపామండి ఈ గణేష్ నవరాత్రులు. అలానే ఇంకా నేను గణేషుంది నిమజ్జనం కూడా నెక్స్ట్ వీడియో పెడతానండి. ఫ్రెండ్స్, ఇంతేనండి గణేషుని ఉత్సవాలు. Thanks for watching.